చెన్నై, బెంగళూరులో నివసించే మిత్రుల కోసమే ఈ వీడియో. అంటే మీరు గమనించారనుకోండి, ఇప్పుడు నిన్న మాట్లాడాం ఊటీ కొడైకానల్లో హీట్ లాక్డౌన్ అని చెప్పి మాట్లాడాం. అంటే మీరు ఎక్కడైనా కూడా చూడండి, ఎండలకు సంబంధించిన లాక్డౌన్ అని ఇప్పుడు వింటున్నాం. అలాగే రెడ్ అలర్ట్ అని అంటారు. ఇవాళ కొన్ని ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ అంటున్నారు, ఆరెంజ్ అలర్ట్. ఇదేంటి మొత్తము ఇండియాలో అని చెప్పి మనం అనుకుంటాం. ఇండియాలో కాదండి, ఆసియా ఖండం అంతా కూడా ఇలాంటి ఒక సిట్యువేషనే ఉంది. అంటే మీకు కొన్ని ప్రాంతాల్లో ఎల్లో అలర్ట్ అంటున్నారు, కొన్ని ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్, ఇప్పుడు రెడ్ అలర్ట్. సో ఇప్పుడు రెడ్ అలర్ట్ అన్నప్పుడు ఏంటి, మీకు హీట్ వల్ల అంటే కాదండి. ఎంత విచిత్రం చూడండి, స్వెల్ సర్జ్ అని చెప్పి ఒక కొత్త రకమైన మాట. ఆ టైంలో చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు క్వారంటైన్ అంటే మనకు కొత్తగా ఉండింది. ఏంటి మాట క్వారంటైన్ అంటున్నారు, లాక్డౌన్, ఇవన్నీ మనం కొత్తగా విన్నాం. ఇవాళ స్వెల్ సర్జ్ అని ఒక కొత్త రకమైన మాట. ఏమిటి ఇది అంటే, ఈ సముద్రం యొక్క అలలు ఉంటాయి చూసారా, ఆటుపోట్లు. ఇవాళ సముద్రపు అలలు విపరీతంగా పొంగుతాయి. వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వరకు ఇది ఎగిసి పడవచ్చు. ఎక్కడా? తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర. జస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్నే మాట్లాడాను. యుఏఈలో ఇంత భారీ వర్షాలు ఏమిటి? ప్రస్తుతం సౌదీ అరేబియాలో కూడా వర్షాలు పడుతున్నాయి. తరువాత టార్గెట్ ఎక్కడ అంటే కేరళ, అలాగే ముంబై నగరం అని, డైరెక్ట్గా ముంబై నగరం అని కూడా మాట్లాడాం. సో మీకు ఇక్కడ పరిస్థితి ఏమిటంటే, ముఖ్యంగా కేరళలో కేరళలో ఇవాళ ట్రివాండ్రములో థర్టీ సిక్స్ డిగ్రీస్ అండి. థర్టీ సిక్స్ డిగ్రీస్ అంటే మనకు చాలా చాలా మామూలు. కానీ కేరళలో చూసారనుకోండి, బ్యాక్ వాటర్స్, లేక్స్, రివర్స్, అలాగే మీకు సముద్రం. సో అలాంటిది కేరళలో ఎప్పుడూ కూడా పెద్దగా ఎండలు ఉండవు. అందుకే సమ్మర్ అంటే అందరూ కేరళ వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారు, సౌత్ ఇండియాలో ఉండేవాళ్ళు. ఇవాళ సైకాలజికల్ ఫ్యాక్టర్ ఏమిటి అంటే, ముప్పై ఆరు డిగ్రీలు కేరళలో అంటే ట్రివాండ్రంలో ఉంటే నలభై ఆరు డిగ్రీలు ఉన్నట్టుగా అక్కడ ఉండే ప్రజలు మీకు ఆ వేడిని అనుభవిస్తున్నారు. సో ఇది ఒక సైకాలజికల్ ఫ్యాక్టర్. ఎవరు? ఇండియా మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. ఏమిటి అంటే హై హ్యూమిడిటీ, అంటే ఆ ఉక్కపోత ఎంతలా ఉంది అంటే, మీకు బయట వాతావరణం ఏమో ముప్పై ఆరు డిగ్రీలు మాత్రమే, నలభై ఆరు డిగ్రీస్ ఎండ ఉంటే ఎలా ఉంటుందో అట్లా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇదంతా ఏంటంటే తమిళనాడులో అనండి, అలాగే మీకు కేరళలో, కర్ణాటకలో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, రెడ్ అలర్ట్. ఎక్కడ? సముద్ర తీరాల్లో. దయచేసి నెక్స్ట్ టూ డేస్ మీరు సముద్ర తీరాల వద్దకు, సముద్రము దగ్గరికి వెళ్ళకండి. ఎందుకు? వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వరకు ఈ అలలు అనేవి మీకు ఎగసి పడుతున్నాయి. సో ఇది మంచిది కాదు. ఇలాగా అంటే రెడ్ అలర్ట్. ఇదేంటండి ఇదంతా కొత్త కొత్తగా ఉంది, మనం ఎప్పుడు వినలేదంటే ఖచ్చితంగా కదండి. హీట్ లాక్డౌన్ అనేది ఇప్పుడిప్పుడే వింటున్నాం.
సో ఇప్పుడు ఈ ఐఎండీని అడుగుతున్నారు, ఏమండి మీరు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు, ఎండలు ఇంతలాగా ఎందుకు పెరుగుతున్నాయి, ప్రజలు ఎందుకు ఇలాగ ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళు క్లియర్గా చెప్పేదంటే ఏమండి ఇది El Nino weather conditions already మాట్లాడాం. సో చాలామందికి ఎల్నీనో అంటే ఏంటి తెలియదు. మీకు ఐదు నుంచి ఏడేళ్ళు ప్రతిసారి కూడా every five to seven years మీరు ఎల్నీనో అనబడే ఈ కండిషన్స్ను ఫీల్ అవుతారు. ఎక్కడ? పసిఫిక్ మహాసముద్రములో ఈ సర్ఫేస్ టెంపరేచర్ ఉంటుంది చూసారా, అక్కడ జరిగే తీవ్ర మార్పులు, అంటే మొత్తం ఆ విండ్ ఫాల్ ఉంటుంది చూసారా, ఆ విండ్ డైరెక్షన్ రివర్స్లో పనిచేస్తుంది. ఆస్ట్రేలియా నుంచి అమెరికా వైపు వెళ్ళే ఈ ఓషానిక్ విండ్స్ రివర్స్లో ఉండడంతో ఎక్కడెక్కడ వర్షాలు పడాలో అక్కడ వర్షాలు పడవండి, అక్కడ కరువు కాటకము ఉంటుంది. ఎక్కడ వర్షాలు పడకూడదో, ఎప్పుడు వర్షాలు పడవో అక్కడ భీకరమైన వర్షాలు పడతాయి. దీనినే మనము యుఏఈలో చూసాము, సౌదీ అరేబియా, ఓమాన్, ఖతార్ లాంటి ప్రాంతాల్లో చూసాం. ఇది ఎల్నీనో వెదర్ కండిషన్స్. అసలు ఎల్నీనో అంటే అర్థం ఏమిటండి అంటే, ఇప్పుడు ఎల్ అంటే చెప్పాను, ఎల్ అంటే ఇప్పుడు మనం ఎల్లయ్య అంటాం, ఎల్లమ్మ అంటాం. ఎల్ అంటే దేవుడు అని చెప్పి అర్థం. అంటే చలి ప్రాంతాల్లో ఉండే దేవుడిని ఎల్ అంటారు. అదే మిడిల్ ఈస్ట్ ఎండలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో ఉండే దేవుణ్ణి అల్ అంటారు, దీన్నే అల్లా. సో ఎల్ అల్. ఎల్ నేనో అంటే ఏంటి అంటే జీసస్ అని అర్థం. అంటే ఆ రోజుల్లో మీకు ఈ పసిఫిక్ మహాసముద్రము దగ్గర నివసించే ప్రజలు వీళ్ళు చేపలు పట్టడానికి వెళ్ళారు. ఎప్పుడు ఊహించని ఎండలు, వేడి, హ్యూమిడిటీ, హై టెంపరేచర్స్, వీళ్ళకి అర్థం కాలేదు ఎందుకు వాతావరణం ఇలా ఉంది తెలియలేదు. ఏదో ఒక రకంగా చేపల్ని పట్టుకొని వీళ్ళు వీళ్ళ దేశాలకు వచ్చారు. వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు మాట్లాడడం, ఇంత వేడి మేము ఎప్పుడు చూడలేదు, ఏదో జరగబోతుంది అని అన్నప్పుడు దానికి స్పానిష్లో ఉండే వర్డ్ ఎల్నేనో అంటారు. సో దీనికి రివర్స్లో ఉండే వర్డ్ ఏంటంటే లానీనా అని అంటారు. సో ఇప్పుడు మే పదిహేనవ తారీఖు ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నామండి, మీకు తమిళనాడులో ఉండేవాళ్ళు, బెంగళూరులో ఉండేవాళ్ళు కూడా కత్తిరి వెయ్యిల్ని అంటారు. అంటే అగ్ని నక్షత్రం, నిన్నటి నుంచి అగ్ని నక్షత్రం స్టార్ట్ అయింది. మే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ అగ్ని నక్షత్రం అనేది మీకు కంటిన్యూ అవుతుంది. అంటే కత్తిరి వెయ్యిల్ అప్పుడు కంప్లీట్ అవుతుంది. మీకు ఆ వేడి, ఆ ఎండ ఎలా ఉంటుందంటే మామూలుగానే అంటే సమ్మర్లో హయ్యెస్ట్ లెవెల్లో ఎండలు టెంపరేచర్ ఉండేది ఈ పీరియడ్లోనే. సో ఇప్పుడు మే పదిహేను తరువాత ఏం జరుగుతుంది అంటే ఈ ఎల్నీనో అనబడే ఈ వెదర్ కండిషన్స్ మారిపోయి లానీనాలోకి మనం వస్తాం. అప్పుడేమవుతుంది, ఈ పసిఫిక్ మహాసముద్రములో మళ్ళీ డ్రాస్టికల్ చేంజెస్, టెంపరేచర్ విపరీతంగా మారిపోయి ఒక్కసారిగా ఈ భూతాపము అనేది సముద్రములో ఉండే వేడి అనేది తగ్గిపోయి మీకు బీభత్సమైన వర్షాలు పడతాయి. అంటే మే పదిహేను తరువాత తీవ్ర స్థాయిలో మనం ఈ మార్పులు చూస్తాము అనేది ఇవాళ ఐఎండి చెప్తుంది. అలాగే U S National Oceanic and Atmosphere Administration అని చెప్తారు. సో వీళ్ళు కూడా ఇలాంటి అలర్ట్సే ఇచ్చారు. ఎందుకంటే పసిఫిక్ మహాసముద్రం అన్నప్పుడు జపాన్ అనబడే దేశము చాలా చాలా చేరువలో ఉంటుంది. అక్కడ హ్యూమిడిటీ జనాలు తట్టుకోలేకపోతున్నారండి. సో మనం ఏమనుకుంటున్నాము, ఒక్క భారతదేశంలోనే ఇలాంటి ఒక పరిస్థితి, ఇంత భయంకరమైన ఎండలు, రెడ్ అలర్ట్ అని చెప్పి చెప్తున్నారు అంటే ఆ దేశాలలో నివసించే ప్రజల పరిస్థితి ఒక్కసారి మీరు రిపోర్ట్స్ తీశారనుకోండి షాక్ అవుతారు. చాలా చాలా బీభత్సమైన పరిస్థితి, మరణాలండి. ఎంతోమంది ఎండలు తట్టుకోలేక మరణిస్తున్నారు. ఇక్కడ ఇంకా మనకు అలవాటు, ఎండల్ని మనం తట్టుకోగలం, వాళ్ళెవరూ కూడా తట్టుకోలేరు. కాబట్టి ఎల్నీనో యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంది అంటే రేపు ఇది మీకు చాలా చాలా అంటే next four to five days విపరీతమైన ఎండలు ఉంటాయి. అలాగే మే పదిహేను దాటిన తరువాత చాలా పెద్ద లెవెల్లో వర్షాలు ఉంటాయి. ఇటుది అటు, అటుది ఇటు మారిపోతుంది. సో ఇదంతా కూడా ఏంటి, ఎల్నీనో ఎఫెక్ట్ అని చెప్పి మన ఐఎండి అధికారులు చెప్తున్నారు. మరి ఇప్పుడు దీనంతా కూడా మనం అగ్ని నక్షత్రం అంటున్నాం. చూడండి, మొన్న నంద్యాలలో forty seven point seven degrees అని అన్నాం. అలాగే తెలంగాణలో నల్గొండలో ఫార్టీ సిక్స్ పాయింట్ సిక్స్ కొన్ని గ్రామాల్లో, కొన్ని ప్రాంతాల్లో. సో ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ ఎల్నీనో అగ్ని నక్షత్రం. సో ఈ అగ్ని నక్షత్రము పెరగడముతో నెక్స్ట్ ఫైవ్ డేస్ అక్కడ నుంచి మే పదిహేను లోపల ఇంతవరకు ఇంతవరకు ఎవరూ ఎప్పుడు చూడని టెంపరేచర్ రెండు వేల పదహారు మనకు రికార్డు బ్రేకింగ్ సమ్మర్ అండి. ఇంతవరకు మన భారతదేశంలో అలాంటి ఒక ఎండాకాలాన్ని మనం చూడలేదు. తరువాత చూసామంటే రెండు వేల ఇరవై మూడు ఎల్నీనో స్టార్ట్ అయిన ఇయర్ కాబట్టి విపరీతమైన ఎండలు ట్వంటీ ట్వంటీ త్రీ. సో మనం గమనించామో లేదో ఇవాళ ఎల్నీనో ఎండ్ కాబోతుంది. సో ఎప్పుడైతే సమాప్తము కాబోతుందో క్లైమాక్స్లో తన ప్రచండ ఎండలను చూపించబోతుంది. అంటే విపరీతమైన ఎండలు మనకు ఉంటాయి ఎప్పుడు నెక్స్ట్ టెన్ డేస్. దీన్నే మనము అగ్ని నక్షత్రం, ఎప్పుడు అగ్ని నక్షత్రం అనేది ఉంటుంది, కానీ ఈసారి దానిని మనం చూడబోతున్నాము. కానీ ఎంతెంత ఎండలు చూసారో దానికి మించిన వర్షాలు వరదలు కూడా మనము చూడబోతున్నాము అని చెప్పి ఇవాళ వాతావరణ శాఖ చెప్తుంది. అంటే ఈ ఎక్స్ట్రీమ్స్ని మీరు గమనించండి. మనం మామూలుగా ఎండలకు రెడ్ అలర్ట్ అన్నాము, ఇవాళ సముద్రపు అలలకు సంబంధించి రెడ్ అలర్ట్. ఎవరు కూడా సముద్ర తీరాలకు వెళ్ళకండి, సముద్రం యొక్క పొజిషన్ బాలేదు, ఇండియన్ ఓషన్ రీజన్లో తీవ్ర స్థాయిలో మార్పులు జరుగుతున్నాయి, దీని ఎఫెక్ట్ను మనం చూడబోతున్నామని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. మరి మీరు చెప్పండి, ఈ ఎల్నీనో ఎఫెక్ట్ ఇంతలాగా మన మీద అంటే ఇలాగ మన జీవితాల మీద ప్రభావితం చేస్తుందా? మరి నెక్స్ట్ పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు దానిని తట్టుకునే కెపాసిటీ మన నగరాలకు మన గ్రామాలకు ఉన్నాయని చెప్పి మీరు నమ్ముతున్నారా? ఈ సిచ్యువేషన్ని మీరు ఎలా చూస్తున్నారు? అగ్ని నక్షత్రం అని చెప్పి మాట్లాడుతున్నాము, మరి ఎండలు ఇలా మండిపోతూ ఉంటే మరి మామూలుగానే రెడ్ అలర్ట్ అని చెప్పి ఈ నగరాలకు ప్రకటిస్తారా? సో ఇది ఫ్యూచర్లో మనం చూడాలి. మరి దీని మీద ఈ వీడియో మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.